Hi viewers, వీడియోలో ముందుగానే చెప్తూ ఉన్నా, నేను ఎక్కడ కూడా జగన్ని వ్యక్తిగతంగా తగ్గించాలనే ఉద్దేశం నాకు అస్సలు లేదు. ఈరోజు National Media pawan kalyan గురించి, చంద్రబాబు గురించి ఏ రేంజ్లో ఎలివేషన్ ఇస్తున్నారు అండ్ ఏ రేంజ్లో ఆకాశానికి ఎత్తుతున్నారు అండ్ అసలు వాళ్ళతో ఫోటోలు దిగుతున్నారు, ఆటోగ్రాఫ్ తీసుకుంటున్నారు, ఇవన్నీ చెక్ చేసుకుంటా పోతా ఉంటే చంద్రబాబు నాయుడు ఇంకా ముఖ్యమంత్రి కాదా? అఫ్కోర్స్ ముఖ్యమంత్రి కాబోతున్నారు.
వాసవి online services మా వద్ద పాస్పోర్ట్ వీసా సర్వీసెస్ కలవు. వీసాలో ninety nine percent approval success rate ఉంది. Please contact eight zero one nine four eight two five double four.
Pawan Kalyan వచ్చేసి జనసేన అధినేతగా ఉన్నారు. ఆయన ముఖ్యమంత్రి ఇప్పుడు కాడు, భవిష్యత్తులో అవ్వచ్చు. గతంలో ముఖ్యమంత్రి చేత చేయలే, ఎమ్మెల్యే కూడా గెలవాలి, ఇప్పుడు ఎమ్మెల్యే. మరి ఒక్కసారికి అసలు వీళ్ళు క్రేజ్ ఏంటి అసలు? ఆ రకంగా ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నాడు. ఏ రోజు కూడా కాళ్ళు మీకు క్రాస్ చెక్ చేసింది, ఏ రోజు కూడా నేషనల్ మీడియా ఎక్కడ కూడా జగన్మోహన్ రెడ్డి అబ్బా గొప్ప, జగన్మోహన్ రెడ్డితో వాళ్ళ ఫోటోలు వీళ్ళ ఫోటోలు ఆహా ఓహో ఒక్క న్యూస్ లేదు నాకు తెలిసి అయితే. వాళ్ళు సైతం ఎటకారం చేస్తూ మూడు రాజధానుల ముఖ్యమంత్రి అంటూ ఆంధ్రప్రదేశ్ని అధోగతి పాలు చేశాడంటూ రకరకాలుగా వార్తలు ఇచ్చిన వాళ్ళే. అంటే జగన్మోహన్ రెడ్డి పరిపాలన చేతగాక తనకిచ్చిన ఒక్క ఛాన్స్ని ఎలా దుర్వినియోగం చేసుకున్నాడు అన్నది ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఎన్నికల్లో చూపించారు. గతంలో నూట యాభై ఒకటి గెలిస్తే మధ్యలో ఐదు తీసేసి పదకొండు ఇచ్చారు. అది కూడా బొటాబొట్టి మెజారిటీ వచ్చినాయి, ఒక పులివెందుల తప్ప. మంత్రులు వచ్చేసి ఒక పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి, జగన్మోహన్ రెడ్డి గెలిచారు తప్ప మిగతా అంతా ఓడిపోయారు. ఈ గెలిచినటువంటి పదకొండు మందిలో ఆరుగురు రెడ్లు, ఇద్దరు ఎస్సీలు, ఇద్దరు ఎస్టీలు, ఒకరు I think BC అనుకుంటా, బీసీ కానీ ఓసీ కానీ. సో విషయం ఏంటి, జగన్మోహన్ రెడ్డి నిజంగానే ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిగా తను నడుచుకున్నట్టయితే నేషనల్ మీడియా ఖచ్చితంగా హైలైట్ చేసేది. క్వశ్చన్స్ ఏదైనా అడిగితే దానికి ముసిముసులు నవ్వు నవ్వుతూ సరిగా సమాధానం చెప్పకుండా ఉన్నటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఏకంగా దావోస్ పర్యటనకు వెళ్ళినప్పుడు అక్కడ ఉన్నటువంటి వాళ్ళు అడిగితే సమాధానం చెప్పడం it's lengthy question చెప్పినట్టు గొప్పోడు జగన్మోహన్ రెడ్డి. ఈ పార్టీలో ఉన్న మంత్రులు వచ్చేసి ఏకంగా అక్కడ చలి ఎక్కువగా ఉండిద్ది అందుకే మేము వెళ్ళం అని గొప్పోళ్ళు. ఆ గుడ్డు మంత్రి ఎవరు, అమర్నాథ్, రాష్ట్రంలో అత్యధిక మెజారిటీ అతని మీద వచ్చింది, పల్లా శ్రీనివాసరావు ఎవరికో. ఎందుకంటే అసలు అన్ఫిట్ రా బాబు అనుకున్నారు. ఎవరిని, గుడ్డు గుడివాడ అమర్నాథ్. సరే ఇప్పుడు విషయం ఏంటి, జగన్మోహన్ రెడ్డికి సంబంధించి ఐదేళ్లలో అతను ఆంధ్రప్రదేశ్ సంబంధించి అతను గొప్పగా తెచ్చాడంటే అప్పులు తప్ప ఏమీ లేవు. దాంతో నేషనల్ మీడియాకి అర్థమైపోయింది ఇతను అన్ఫిట్ అసలు సీఎంగా. ఈరోజు pawan kalyan అనబడే వ్యక్తిని ఏకంగా ఎన్డీఏ మిత్రబంధాలు లైక్ అన్ని పార్టీల వాళ్ళు ఉన్నారు పార్లమెంట్ హాల్లో.
మన మోదీ గారు మాట్లాడుతూ అక్కడ ఉన్నాడు చూడండి పవన్, అతను పవన్ కాదు తుఫాన్ అన్నాడు. ఒక్కసారిగా అందరి అటెన్షన్ అతని మీద పడింది. ఎవరి మీద? మన pawan kalyan మీద. ఎవరి pawan kalyan? అతనిని మోదీ ఎందుకు అంత హైలైట్ చేశాడు? ఎవరికి ఇవ్వనటువంటి ఇంపార్టెన్స్ అతనికి ఎందుకు ఇచ్చున్నాడు? ఎవరిని అంతగా పొగడనటువంటి మోడీ ఇతను ఒక్కసారిగా ఆకాశానికి ఎందుకు లేపాడంటే చెక్ చేశారు. అప్పుడు అర్థమైంది, ఈ pawan kalyan అనబడే వ్యక్తి మోదీ చెప్పినట్టు తుఫాన్, ఓ శక్తి, ఓ పవర్ అని. రెండు వేల పద్నాలుగులో పోటీ చేయలే, బట్ సపోర్ట్ ఇచ్చాడు. రెండు వేల పంతొమ్మిదిలో బీఎస్పీ, జీపీఐ, సిపిఎం అండ్ వీళ్ళు ఉన్నారు. అఫ్కోర్స్ అత్యధిక స్థానాల్లో పోటీ జనసేన ఒంటరిగా వెళ్ళినట్టే లెక్క. గెలిచింది ఒకే ఒక్కళ్ళు. ఆ ఒక్కళ్ళు కూడా వైసీపీ స్టాండ్ తీసుకున్నాడు అనుకోండి, మనం ఓడిపోయాడు దారుణంగా. సో భీమవరం, గాజువాక రెండు చోట్ల pawan kalyan పోటీ చేసి రెండు చోట్ల ఓడిపోయాడు. ఇక అప్పటి నుంచి వైసీపీలో ఉన్నటువంటి కొంతమంది రాక్షసులు అనాలి వాళ్ళని, అంతే, నో డౌట్, వేరే పదం కూడా అవసరం లేదు. ఎంత ఘోరంగా పవన్ కళ్యాణ్ని క్రిటిసైజ్ చేశారంటే, అవమానపరిచారంటే, నీచ నీచంగా మాట్లాడారంటే దారుణం అండి పాపం. అసలు తట్టుకున్నాడు తట్టుకున్నాడు తట్టుకున్నాడు, సమయం వచ్చిందనుకున్నాడు, ప్రభుత్వ వ్యతిరేక ఓటు చేల్చనివ్వను, నేను పొత్తులో భాగంగా ఎవరితోనైనా కలిసి వెళ్తానని చెప్పేసి అన్నాడు. అదొకటి గౌరవప్రదమైన సీట్లు ఇస్తే అన్నాడు. Then Chandrababu Naidu arrest చేసి రాజమండ్రి జైల్లో పెట్టిన తర్వాత వచ్చాడు, కలిశాడు. ఈలోపు రోడ్డు మీద అడ్డుకున్నారు, అయినా సరే ఉన్నాడు. ఆ రాత్రే వైసీపీ కాలరాత్రి అనే విషయం వాళ్ళకి అర్థం కాదు, ఇప్పుడు అర్థమైంది. Then Rajahmundry జైల్లో చంద్రబాబు గారిని కలిసారు, బయటకు వచ్చాడు. ఒకటే మాట, ఎన్నికల్లో టీడీపీ జనసేన కలిసి పోటీ చేస్తున్నాయి, బీజేపీ మాకు సహకరిస్తుందని చెప్పేసి భావిస్తున్నాను అన్నాడు. ఇచ్చేసాడు క్లారిటీగా. Then అవతల వాళ్ళు అన్నారు, pawan kalyan మీరేమో వాళ్ళతో వెళ్తామంటున్నారు, లోకే ఏమంటారు ఇక్కడ జగన్మోహన్ రెడ్డి వచ్చేసి సింహం సింగిల్గా వస్తుంది అంటున్నారు అంటే వాళ్ళు సింహం అడవిలో ఉండేవాళ్ళు, మేము మనుషులు అయ్యా, మేము కలిసే వస్తాం అన్నాడు. ఖతం అయిపోయింది ఇక అక్కడితో. ఇక అప్పటి నుంచి pawan kalyan ఎంత దారుణంగా అంత దారుణంగా మాట్లాడారు. కానీ తన గెలుపుతో చూపించాడు. ఏ రకంగా డెబ్బై ఒక పై డెబ్బై ఒక వెయ్యి పైగా మెజారిటీతో గెలిపి అక్కడ గెలిచి, అండ్ జనసేన పార్టీ తరఫున ఏ ఇన్ని తక్కువ సీట్ల ఇన్ని తక్కువ సీట్ల అంతా అన్నారు. అంతా కాదు, కొంత పనికి మళ్ళీ మంది. Then అప్పుడు pawan kalyan శ్రేణులకు ఒకటే చెప్పాడు, దయచేసి జనసేన వాళ్ళు ఎవరూ కూడా ఇక్కడ మీరు వైసీపీల కవ్వింపుల చర్యలకి దిగినప్పుడు మీరు సైలెంట్గా ఉండండి, అసలు పట్టించుకోదు, వదిలేయండి అన్నారు. ఇంకో మాట చెప్పాడు, మనం ఎన్ని స్థానాల్లో పోటీ చేస్తామన్నది కాదు, పోటీ చేసిన ఎన్ని స్థానాల్లో గెలిచామన్నది ముఖ్యం. మనం కనుక అన్ని గెలిచి చూపించామంటే ఇక మనం తిరుగుండదు కదా, ఆ తర్వాత మనం ఏంటో చూపిద్దాం అన్నాడు. చెప్పాడు, నిరూపించాడు. ఇరవై ఒక్క స్థానాలు అసెంబ్లీ స్థానాల్లో పోటీ చేస్తే ఇరవై ఒక్క స్థానాలు గెలిచారు. రెండు లోక్సభ స్థానాలు పోటీ చేస్తే రెండు చోట్ల గెలిచారు. ఇంకేంటి, ఆ గెలిచిన కూడా ఆషామాషి కాదు, ఏకంగా వేలల్లో లక్షల మెజారిటీలు ఉన్నాయి. అదే ఈరోజు నేషనల్ మీడియా అంతా కూడా పవన్ కళ్యాణ్ని ఒక్కసారిగా ఆకాశాన్ని ఎత్తడానికి కారణమైంది.
ఇతను గతంలో ప్రతిపక్ష నేతగా ఉన్నాడంటే లేదు, ఒక రాజకీయ పార్టీ అధినేతగా ఉండి పార్టీకి సరిగా ఫండ్స్ రాకపోయినా సినిమాల ద్వారా తను నటించకొచ్చిన డబ్బులతో పార్టీని నడుపుతూ ఈరోజు టీడీపీతో పొత్తులో భాగంగా ముందుకు వెళ్తూ పొత్తు ధర్మాన్ని పాటిస్తూ తనకు తక్కువ సీట్లు కేటాయించిన అన్ని సీట్లు గెలిచి సభాష్ అనిపించాడు. అండ్ ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏ కూటమి అనేది ఈ రేంజ్లో విజయం సాధించిందన్న, అసలు కూటమి ఫామ్ అయింది అన్న అది మన pawan kalyan వల్లే అన్న విషయం కూడా క్లియర్గా మోడీ సార్ చెప్పి అందరికీ అర్థమైపోయింది. Then అక్కడ కూడా రానున్న రోజులలో జాతీయ రాజకీయాలలో ఈ జనసేన అధినేత pawan kalyan ఒక కీలకమైన వ్యక్తి అవుతాడు అని చెప్పేసి అలా అర్థమైపోయింది. ఎందుకంటే చంద్రబాబు నాయుడు the best వేలో pawan kalyan గారికి ఒక రకంగా చెప్పాలంటే సపోర్ట్ అనొచ్చు, లేదన్నప్పుడు నీ వల్లే మేమయ్యా, మా వల్లే నీవయ్యా, విన్ విన్ సిచ్యువేషన్ అయ్యా మందని చెప్పేసి ఓపెన్గా చూడటం కావచ్చు. ఇవన్నీ చూసినారు. చంద్రబాబు నాయుడు లాంటి వ్యక్తే pawan kalyan గారికి ఇంత వాల్యూ ఇస్తున్నారంటే, అండ్ మోదీ లాంటి వ్యక్తి pawan kalyan గారికి ఎంత ఎలివేషన్ ఇస్తున్నారంటే ఖచ్చితంగా ఈ మనిషి మామూలుడు కాదు అనుకున్నారు. మొత్తం ఎంక్వైరీ చేస్తారు. అప్పుడు తెలిసింది he's not Pawan Kalyan, he's power star అని చెప్పేసి. ఆంధ్రప్రదేశ్ ఎన్నికలలో గేమ్ చేంజర్ అనే విషయం అర్థమైపోయింది. ఇక ఈ మనిషితో గతంలో సినిమాలు చేసిన వాళ్ళు ఉన్నారు. అండ్ పెద్ద పెద్ద హీరోల సినిమాలే హిట్లు అయితే వచ్చే కలెక్షన్స్ pawan kalyan సినిమా ఫ్లాప్ అయినా వస్తాయి. ఇవన్నీ తెలుసుకున్నారు, pawan kalyan ఫ్యాన్ ఫాలోయింగ్ తెలుసుకున్నారు. రాజ్దీప్ సర్దేశాయ్ అండి, నేషనల్ ఛానల్స్లో వస్తారు కదా సీనియర్ జర్నలిస్ట్, ఆయన ఓపెన్ అన్నాడు, నేను ఈ మధ్యకాలంలో చూసిన వాళ్ళల్లో ఇంత ఫ్యాన్ ఫాలోయింగ్ వేరే ఎవరికి నేను చూడలేదు, ఒక pawan kalyan అని చెప్పేసి అన్నాడు. Then ఆయన మాటల తర్వాత నేషనల్ మీడియా అంతా కూడా pawan kalyan మీద ఫోకస్ పెట్టారు. ఇలా చెక్ చేసుకుంటూ ఉంటే నేషనల్ మీడియా అంతా కూడా ఈరోజు పవన్ని ఆకాశానికి ఎత్తుతున్నారంటే ఆయన దగ్గర ఆ రకమైనటువంటి సబ్జెక్ట్ ఉంది. He deserves it. మరి జగన్మోహన్ రెడ్డి he failed. తనకు వచ్చిన ఛాన్స్తో రాష్ట్రాన్ని వాళ్ళ పార్టీని మొత్తాన్ని కూడా కంపు కంపు చేసి పెట్టేశారు. సో వీడియోకి ఇంట్రెస్ట్ మీకు అర్థమైంది కదా. అవకాశం లేనప్పుడు అవమానం భరించినా, నిందలు ఎదుర్కొన్నా ఒక్కసారిగా ఉవ్వెత్తున ఎగిసిన అలలాగా pawan kalyan కనపడ్డాడు అందరికీ, local and national. Jaganmohan Reddy ఒక్క ఛాన్స్ అంటే నమ్మిస్తే దానిని చేజేతులారా సర్వనాశనం చేసుకున్నాడు జగన్మోహన్ రెడ్డి అని చెప్పేసి ఈరోజు అందరికీ అర్థమవుతా ఉంది. ఈ మధ్యలో అంటే ఏ రోజు కూడా ఆంధ్రప్రదేశ్ కోసం గట్టిగా పోరాడింది లేదు, పెట్టుబడి విషయంలో గట్టిగా పనిచేసింది లేదు. ఇంకా చెప్పుకుంటూ పోతే ఏ మాత్రం సంబంధం లేని విధంగా మూడు రోజులను పట్టుకొచ్చి అందరి దగ్గర పరువు పోగొట్టుకున్నాడు. సో ఇలా ప్రతి దానిలో కూడా జగన్మోహన్ రెడ్డి ఫెయిల్ అవుతూ వచ్చాడు, పరువు పోగొట్టుకుంటూ వచ్చాడు. అందుకే ఆయనకి వాల్యూ లేకుండా పోయింది. ఈరోజు పవన్ కళ్యాణ్కి ఆకాశం అంత వాల్యూ అనేది ఇస్తూ ఉన్నారు అంతా కూడా.